Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? సో ఇక్కడ పువ్వులతో పూజ చేశాను కదా, ఇది వచ్చేసి సాయంకాలం పూజ చేశాను ముందు రోజు. అమ్మకి టెంకాయ కొట్టింటే టెంకాయ చూడండి ఎలా అయిందో, కుంకుమ జల్లితే అవుతుంది చూడండి, అలా అయింది. ఫస్ట్ టైం అయింది ఇలా మా ఇంట్లో అయితే. నేనైతే ఇది శుభ సూచకమనే అనుకుంటున్నాను. ఇంతకుముందుకు ఎప్పుడు ఇలా అవ్వలేదు నాకు. నేను ఎవరింట్లోనూ కూడా ఇలా చూడలేదు. ఎర్రగా మనం కుంకుమ చల్లితే ఎలా అయితే అవుతుందో అలా అయింది మరుసటి రోజు పొద్దునకి. ఒకవేళ గాలి తగలకుండా ఇలా అవుతుంది అనుకుంటే కూడా కొంచెం బూజొచ్చినట్టుగా అవ్వడం అయితే చూశాను, కానీ ఇలా ఎర్రగా కావడం అయితే మాత్రం ఫస్ట్ టైము. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. మీకు కనిపిస్తుందా? మొత్తం కుంకుమ చల్లితే ఎలా ఉంటుందో అలా అయిందనమాట. సరే అని చెప్పేసి ఆ టెంకాయలు చిప్పలు తీసి పక్కన పెట్టేసేసి టిఫిన్ అయితే చేశాను పొద్దున్నే. ఇంకా స్నానం చేసేసి పూజ దగ్గరికి అయితే వస్తున్నాను. టిఫిన్ చేశాను అంటే తిన్నానని కాదు, చేసి పెట్టేశాను అనమాట. మా ఆయన ఈరోజు ఇంటి దగ్గర ఉంటే తినేసి వెళ్తాడు కదా అని ఆయన టిఫిన్ అయితే చేసి పెట్టేశాను. ఇవి వచ్చేసి నిన్న మా స్టూడెంట్స్ మందారం పూలు తీసుకొచ్చారు, అవి ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు అమ్మవారికి పెట్టుకుందాం రండి. అమ్మకి మందార పువ్వులు అంటే చాలా ఇష్టం అంట, అందులోనూ శ్రావణ మాసం. శ్రావణ మాసంలో మందారం పూలు పెట్టుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి నేను మా స్టూడెంట్స్కి చెప్పాను అనమాట. ఉన్న రోజు పాపం తెస్తారు, ఇంకా లేని రోజు అయితే ఎలాగూ తేరనమాట. ఇంకా అమ్మకి అందరికీ కూడా పువ్వులు అయితే ఇలా పెట్టేసుకొని దీపం వెలిగించేసి ధూపం అయితే చూపిస్తున్నాను అనమాట. సో ఇంట్లో పూజ అయిపోగానే వెంటనే బయట ఖచ్చితంగా కన్నయ్యకు, తర్వాత వెంకటేశ్వర స్వామికి, ఆ తర్వాత ఇక్కడ రాధాకృష్ణులు ఉన్నారండి. సో రాధాకృష్ణులకు, తర్వాత వచ్చేసి బయట చౌడమ్మకు, సుంకులమ్మకు రోజు నా దినచర్య అన్నమాట. ఖచ్చితంగా అందరికీ మొక్కుకుంటేనే అక్కడికి నాకు తృప్తిగా ఉంటుంది. అలాగే నేను పూజ చేసిన ఫీలింగ్ కూడా నాకు ఉంటుంది. ఎవరికి మిస్ అయిపోయినా కూడా పూజ చేసిన ఫీలింగ్ అయితే ఉండదు. అందుకని ఖచ్చితంగా మరచిపోకుండా నేను అందరికీ చేస్తూ ఉంటాను అన్నమాట. బయటకు వచ్చేసి ఇలా చౌడమ్మని చూసి మొక్కాను అనుకోండి, ఆ రోజంతా నాకు అన్ని శుభాలే జరిగినట్లుగా అనిపిస్తుంది. సో కొన్ని ఎప్పుడైనా జరుగుతూ ఉన్నా కూడా మనకి ఇబ్బంది అయితే ఉండదన్నమాట, మనకు అంత కష్టాన్ని కలగనీయదన్నమాట అమ్మ. అందులోనూ మేము ఈ కొట్కూరుకు వచ్చినప్పటి నుంచి కూడా ఇంక ఇక్కడే ఉంటున్నాం కాబట్టి అమ్మ కనురెప్పల మధ్యన మేము బ్రతుకుతున్నాము. సో మమ్మల్ని చాలా చల్లగా చూస్తుంది ఆ తల్లి అయితే. ఆ తల్లి కరుణా కటాక్షాలు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను నేనైతే. పూజ అయిపోగానే ఈ బట్టలన్నీ కూడా మా సాగలమ్మ నెల రోజులు రేపొస్తా ఎల్లుండొస్తా రేపొస్తా ఎల్లుండొస్తా అని చెప్పేసి నెల రోజులు బట్టలు పిండకుండా హ్యాండ్ ఇచ్చేసింది. ఇంకా నెల రోజుల బట్టలన్నీ కూడా త్రీ డేస్లో రోజు కొంచెం రోజు కొంచెం వాషింగ్ మిషన్లో వేస్తూ అన్నీ మొత్తానికైతే పిండేశాను. ఈ బట్టలన్నీ పిండడం ఒక ఎత్తు అయితే వాటిని మడతేయడం ఇంకొక ఎత్తు, వాటిని సర్దడం మరొక ఎత్తు. సో అన్ని పనులు ఒక్కసారి చేస్తే అయిపోతాయి, కానీ ఈ బట్టల పనులు మాత్రం మూడు సార్లు చేయాలి. ఇంకా నా వల్ల కాక నేను ఆ బట్టలన్నీ బయట టేబుల్ పైన అయితే పెట్టేశాను. సో వేరే వాళ్ళతో మడతేపిద్దామని చెప్పేసి ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేసాను అనమాట. జాక్ అన్నం పెడదామని చెప్పేసి షాప్కి వెళ్ళాలి కదా. షాప్కి వెళ్ళాలి అంటే ఫస్ట్ జాక్ అయితే ఫుడ్ పెట్టేసి వెళ్ళాను అనుకోండి, నేను వచ్చేంత వరకు మధ్యాహ్నం వరకు నాకు టెన్షన్ ఉండదు. యాక్చువల్గా అయితే ఇంత లేట్ కూడా పెట్టకూడదు, పొద్దున్నే పెట్టాలి. మాతో పాటు అలవాటు అయిపోయింది జాక్కి, నైట్ లేట్గా తినటం, పొద్దున లేట్గా తినటం అలవాటు అయిపోయింది అనమాట. సో జాక్కి పెట్టేసేయాలి. అలాగే ఫస్ట్ అయితే అన్నానికి బియ్యం కడుగుదామని చెప్పేసి ఆ రైస్ కుక్కర్లో పెట్టేసి పెట్టానంటే నానుతుంది కదా, మధ్యాహ్నం అట్లా పదకొండుకు పన్నెండుకు అట్లా వచ్చి స్విచ్ చేసేసామంటే ఒంటి గంట కల్లా వేడివేడిగా రైస్ అయితే అవుతుంది. ఒక్కొక్కసారి కరెంట్ పోయేటట్లుంటే కనుక పొద్దున వెళ్ళేటప్పుడే వేసి వెళ్తాను. ఇంకా బట్టలన్నీ టేబుల్ పైన అయితే పెట్టేశాను, అవన్నీ కూడా మడతలేయాలి. నా వల్ల అయితే అస్సలు కాదు మడతలేయటము. ఇంకా జాక్కి అయితే అన్నం పెట్టడానికి బయటకు వచ్చిన, చూసారా అన్నం పెడుతున్నా కూడా ఎట్లా లేకుండా కూర్చున్నాడు. వాడికి ఇంట్రెస్ట్ ఉంది అంటే లేస్తాడు, నాలుకని చప్పరిచ్చేస్తాడు. వాడికి ఆకలి లేదు అంటే మాత్రం నేను పాలు తెచ్చినా చికెన్ తెచ్చినా ఏం తెచ్చినా తినడు. చికెన్ తెస్తున్నాము అంటే మాత్రం లేస్తాడు, చికెన్ అంటే ఇష్టం కాబట్టి. కానీ రోజు చికెన్ పెట్టామంటే కనుక అది పడలేదనుకోండి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈ మధ్య పెట్టట్లేదు, వారానికి ఒకసారి మాత్రమే పెట్టిస్తాను. సో ఇంకా పిలిస్తే వచ్చి మేలే తిన్నాడు. ఇంకా అంట్లన్నీ కూడా బయట అయితే వేసేసాను. మన లక్ష్మికి పానం బాగాలేదండి పాపం, తనకు బ్యాక్ సైడ్ వెముక పక్కకు జరిగిందంట, వెన్నెముక. సో తనని రెస్ట్ తీసుకోమని చెప్పారని చెప్పేసి హాస్పిటల్కి అయితే వెళ్ళింటే ఆ మాట చెప్పారంట, ఆరు నెలలన్నా రెస్ట్ తీసుకోమన్నారని చెప్పేసి. ఆరు నెలలు అయితే నేను తీసుకోలేనాక ఒక నెల అయితే తీసుకుంటాను అని చెప్పేసి అయితే అనింది. సో అందుకని చెప్పేసి అంట్లన్నీ బయట వేసేసాను అనమాట. సో వేరే ఆమెను మాట్లాడుకున్నా, తనే పని అయితే చేస్తుంది. ఇక్కడ వచ్చేసి వంకాయ మునక్కాయ కర్రీ చేశాను పొద్దున టిఫిన్ కోసం, అలాగే విత్ రొట్టెలు. అండ్ ఇది వచ్చేసి చారు అండి, పప్పు చారు. ఫ్రిడ్జ్లో పెట్టింటే తీసి బయట పెట్టాను. ఇంకా అన్నానికి కూడా స్విచ్ ఇప్పుడే వేసేసాను. ఒక్కొక్కసారి షాప్కి వెళ్ళిన తర్వాత కస్టమర్లు ఉన్నారంటే ఇంటికి వచ్చి స్విచ్ చేయడానికి టైం ఉండదు. ఆల్రెడీ ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు అవుతుంది. ఇంకా సరేలే ఒక గంటనే కదా అని చెప్పేసి ఆల్రెడీ స్విచ్ వేసేసి షాప్కి అయితే బయలుదేరుతున్నాను అనమాట. ఒక్కొక్క రోజు లేట్ అవుతుంది. ఇంత ముందుకు నైన్ థర్టీకి అంతా వెళ్ళేదాన్ని ఫస్ట్లో, తర్వాత నాకు కొంచెం ఆపరేషన్స్ పడ్డాయి షాప్ పెట్టిన తర్వాత. అప్పటి నుంచి కొంచెం స్లో అయిపోయింది అనమాట బాడీ. పదికి వెళ్ళేదాన్ని. ఇప్పుడు పూజలు అది ఇది అనుకుంటే ఇంకా లేట్ అయిపోతుంది. సో అయినా ఒకసారి బండి షెడ్డుకు పోయి వచ్చిందంటే మాత్రం బండి పని సరిగ్గా చేయదండి. షెడ్డుకు ఒక ముందుకే బాగుంటుంది. ఒక్కసారి షెడ్డుకు పోయి వచ్చిందా అది మన మాట వినదు, దాని మాటే మనం వినాలి. అందులోనూ నేను చేసిన big blunder mistake rolling machine తీసుకోవడము. నాకు బొటిక్లో బాగుండింది అనమాట వర్క్. ఆ వర్క్ చాలదని ఈ వర్క్ ఈజీగా ఉంటుందిలే, శారీస్ ఇలా పెడితే అలా వస్తున్నాయి కదా అని చెప్పేసి తీసుకున్నా. తీసుకున్నాక బిజినెస్ అయితే బాగుండే కానీ హెల్త్ పరంగా బాగా దెబ్బ కొట్టింది నాకు. అది అందరికీ అలా అవుతుందని అయితే ఏం లేదు, కానీ నాకైతే అది సెట్ అవ్వలేదు అనమాట. సో అది తీసుకున్నాకనే నా హెల్త్ డ్యామేజ్ ఇంకా చాలా ఎక్కువ అయిపోవటం వల్ల ఈ మధ్య బాగా లేట్ అయిపోతుంది షాప్కి వచ్చేసరికి. ఇంట్లో అయితే సీసీ కెమెరాలు ఆన్ చేసుకొని ఉంటాను అనమాట ఖచ్చితంగా. ఎవరైనా వచ్చినారంటే వెంటనే కాల్ చేస్తూ ఉంటాను. ఒకవేళ అర్జెంటుగా అంటే కూడా నేను వెళ్ళేసి వస్తాను, దగ్గరే కాబట్టి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా స్టూడెంట్స్ వర్కులు నిన్న వేసిచ్చినవి వేసుకొని వచ్చారనమాట. సో నిన్న ఒక బ్లౌజ్ అయితే పెట్టి వెళ్ళాను. ఆ బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ అయిపోయింది, ఫ్రంట్ ఉంది. ఫ్రంట్ సెట్ సెట్ చేయాలి ఈ మిషన్లో. ఇంకొక బ్లౌజ్ ఉంది, అది వచ్చేసి ఈ మిషన్లో పెడదామని అయితే అనుకుంటున్నా. చూస్తాను ఈ మిషన్లో పెట్టడమా ఆ మిషన్లో పెట్టడమా అన్నది. ఇంకా మా స్టూడెంట్స్ వేసినటువంటి వర్క్ అసలు చాలా చిన్నగా అయిపోయిందండి మా షాప్ అయితే. ఇంత ముందుకు ఎంతమందిని కూర్చుంటుంటిమి, మంచాలు రెండు వేసుకొని కూర్చుంటుంటిమి, ఒక్కొక్కసారి మూడు మంచాలు కూడా వేస్తుంటాం కదా. అన్ని మంచాలు వేసుకుంటే కూడా ప్లేస్ ఉంటుండే. ఇప్పుడు ఇద్దరు కూర్చుంటే కూడా అటు ఇటు తిరగడానికి లేదు, ఎందుకంటే ఇక్కడ సైడ్ కంప్యూటర్ మిషన్ వచ్చింది కదా, అది రావటం వల్ల అసలు తిరగడానికి ప్లేస్ అన్నదే లేకుండా పోయింది. చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉందన్నమాట తిరిగేటప్పుడు. నాకు ఎవరికైనా నడిచేటప్పుడు కాళ్ళు తగిలాయంటే మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. నా కాళ్ళు వాళ్ళకి తగిలినా వాళ్ళ కాళ్ళు నాకు తగిలినా బాధ అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మన కొత్త వర్కర్ని వీడియో తీయమని చెప్పేసి అంటే కెమెరా దగ్గర కరెక్ట్గా ఏళ్ళు పెట్టేసి మరి వీడియో తీసింది. తనకు అలవాటు లేదు కదా అందుకని. సో పాపం మరి ఇక్కడ కూర్చోకండిరా, కొంచెం మిషన్ ఆన్ చేస్తాను అటు సైడ్ వెళ్ళండి అని చెప్పేసి అంటే పాపం పక్కకైతే కూర్చుంటున్నారు. చాలా ఇబ్బందిగా ఉంటుందండి షాప్లో. అలా అని చెప్పేసి వేరేది ఎక్కడైనా తీసుకుందామా అని చెప్పేసి అంటే మాకు కన్వీనియంట్గా దగ్గరలో అసలు ఏవీ దొరకట్లేదు. కానీ దండిగా మెంబర్స్ అయినారు అంటే నేర్చుకోవడానికి షాప్ అయితే సరిపోదు. సో ఖచ్చితంగా వేరే ఎక్కడైనా ప్లాన్ చేయాల్సిందే. ఫస్ట్ అయితే స్టూడెంట్స్ రాని, స్టూడెంట్స్ వచ్చిన తర్వాత చూద్దాంలే అని చెప్పేసి అయితే ఉన్నాను. అండ్ ఈ మిషన్లో కూడా బ్లౌజ్ పెడదామని చూస్తూ ఉన్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి పూజ మా స్టూడెంట్సే చేశారు, మందారాలు తీసుకొచ్చి వాళ్ళే చేశారనమాట. నేను వచ్చేసరికి లేట్ అయిందని చెప్పేసి. అండ్ ఇక్కడ వచ్చేసి శారీకి లేస్ కుట్టిస్తున్నాను అనమాట. ఆల్రెడీ కుట్టిన లేసే, బట్ ఏమంటే పైన ఖర్జూరుకెళ్ళి తక్కువైంది. సో దానికి కుట్టిద్దాము అని చెప్పేసి లేస్ అయితే కుట్టిస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది నేను మా చెల్లి వాళ్ళ ఫంక్షన్కి పెళ్ళికి కట్టుకోవాలి.
నిన్న మా పిల్లలు లీఫ్ సరిగ్గా కుట్టలేదని చెప్పేసి చెప్పినా కదా, మళ్ళీ నేను నిన్న చూపించిన తర్వాత ఎంత బాగా కుట్టినారు చూడండి. అంటే అర్థం కానంత వరకే నీట్గా వేయలేరు, అర్థమైన తర్వాత నీట్గా వచ్చింది చూడండి. లీఫ్ చాలా బాగా వేశారు. నీదేదిమా? ఇది వచ్చేసి ఈ అమ్మాయిది, ఇంకొక అమ్మాయి కూడా వేసింది. నిన్నటి వరకు వాళ్ళకి అర్థం కాలేదు, అర్థం కాక నీట్గా వేయలేదు. నిన్న మళ్ళీ ఒకటికి రెండు సార్లు చూపించేసరికి క్లియర్గా వేశారు. దీంట్లోనే ఇంకా ఒక రెండు మూడు రకాల లీవ్స్ ఉన్నాయి, అవి కూడా ఈరోజు చూపిస్తాను. ఇదంతా ప్రాక్టీస్ చేసింది ఈ అమ్మాయి. లీవ్స్ చూడండి ఎన్ని వేసిందో. ఇన్నిలో కూడా ఏవి సరిగ్గా కుదరలేదు, గ్యాప్ ఎక్కువ వచ్చింది. ఇది నీట్గా వచ్చింది. ఈ లీఫ్ సూపర్గా వచ్చింది చూడండి, షేప్ పర్ఫెక్ట్గా వచ్చింది ఇది. ఈరోజు వీళ్ళకి ఇంకా కొన్ని వేరే ఉన్నాయి చూపించేవి, అవి కూడా చూపిస్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది, మేము డబ్బులు కట్టలేము, మా పరిస్థితి బాగోలేదు అనుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా మన షాప్కి వచ్చి కలవండి, నేర్పిస్తాను ఫ్రీగానే, ఓకేనా? సో కొన్ని కండిషన్స్ అయితే ఉంటాయి, ఆ కండిషన్స్ ఏంటన్నది ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్తాను నేను, ఓకేనా? సో ఇప్పుడైతే వీళ్ళకి వేరేది చూపిస్తాను. అలాగే ఒక శారీ కూడా నేను మీకు చూపించాలి, అది కూడా చూపిస్తాను.
బాగా వేస్తున్నారు. ఇంకా సరే నేను నెక్స్ట్ వర్క్లు అయితే చూపిద్దాము అని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ వర్క్లు అయితే చూపిస్తున్నా వీళ్ళకి. ఒక రెండు మూడు చూపించానంటే అవి మళ్ళీ వాళ్ళు ప్రాక్టీస్ చేసుకుంటారు కదా. నేను నా పనిలో ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళ పనిలో బిజీ అయిపోతారు. అందుకని చెప్పేసి వాళ్ళకు వర్క్లు అయితే చూపిస్తున్నాను.
చీర కుచ్చుళ్ళు ఎప్పుడు నేను మీకు double colours, triple colours, single colour ఇలా చూపిస్తూ ఉంటాను కదా. సింగిల్ కలర్ అంటే రెండు కలర్స్లో అదొకటి ఇదొకటి కుచ్చి వేసేది చూపిస్తూ ఉంటుంది కదా. ఈసారి మాత్రం నేను రెండు శారీస్కి సింగిల్ కలర్ వేపించాను. శారీ కలర్ కాంబినేషన్స్ని బట్టి వేపించాను ప్లెయిన్ కుచ్చులు. సో ప్లెయిన్ కుచ్చులు మనం నార్మల్గా ఫ్యాన్సీ శారీస్కి కూడా వేపించుకోవచ్చు. ఫ్యాన్సీ శారీస్కి వేపించుకున్నాక అవి వాష్ చేసినా కూడా కుచ్చులు అయితే ఏం పాడవ్వవు అనమాట. అదే మెటీరియల్ పెట్టి వేయించుకున్నాం అనుకోండి, ఫ్యాన్సీ శారీస్కి వాష్ చేసే శారీస్కి వేయించుకుంటే ఏమైతాయంటే వాష్ చేసినప్పుడు మెటీరియల్ బ్లాక్ అయిపోతుంది. సో ఏదైనా సరే మనం కుచ్చులు మెటీరియల్ వేయించుకునేటప్పుడు గోల్డ్ కలర్ కానీ సిల్వర్ కలర్ కానీ ఇట్లా వేయించుకుంటూ ఉంటాం, అంటే శారీ కాంబినేషన్ని బట్టి వేయించుకుంటూ ఉంటాం కదా. సో అవి ఏమవుతాయంటే అవి మీకు వాష్ చేసినప్పుడు ఖచ్చితంగా కలర్ అన్నది పోతుంది. ఇంకోటి ఏంటంటే మెటీరియల్ ఏదైనా సరే గాలి తగలకుండా ఉన్నంతసేపు మంచి కలర్ ఉంటుందండి. గాలి తగిలినా దుమ్ము పడినా కూడా కలర్ అన్నది పోతుంది. సో ఈరోజు నేను మీకు రెండు చీరలు అయితే చూపిస్తాను. రెండు చీరలకి సింగిల్ కలర్ వేపించిన ఎంత బాగుందో చూడండి. ఫస్ట్ శారీ చూడండి. శారీ చూపించిన తర్వాత ప్లే కుచ్చులు చూపిస్తాను. ఇది వచ్చేసి మెరూన్ కలర్ బా పళ్ళు, బ్లౌజ్ కూడా మెరూన్ కలర్ ఇచ్చారు. శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. అండ్ కింద వచ్చేసి ఇలా బిగ్ బార్డర్, బాగుంది కదా శారీ. అండ్ దీనికి వచ్చేసి నేను ఇలా ప్లెయిన్ తీసుకున్నాను అనమాట. సింగిల్ కలర్ మొత్తం కూడా అన్ని ఇలా సింగిల్ కలర్లోనే తీసుకున్నా, అది కూడా శారీ కలర్లో, శారీ కలర్లో తీసుకున్నా. చూడండి శారీ కలర్ మ్యాచ్ అయింది కదా, చాలా బాగున్నాయండి. ఇట్లా సింగిల్ కూడా వేసుకోవచ్చు. చాలామంది ఎప్పుడు డబుల్ కలర్స్ కాకుండా ఇలా ఒక్కసారి సింగిల్ కలర్ అయితే ట్రై చేయండి, మీరు కూడా చాలా బాగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా అనిపిస్తుందో. ఇంకొక శారీ ఉంటే అది కూడా చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి ప్యూర్ పట్టు శారీ అండి, కంచిపురం పట్టు శారీ అనమాట. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇది వచ్చేసి కడ్డీ బార్డర్ చిన్నగా వస్తుంది. ఇంకొక సైడ్ కూడా సేమ్ అలాగే వచ్చి గ్యాప్ బార్డర్ వచ్చింది అనమాట. కింద పైన పీకాక్స్ ఏమో వచ్చాయి, చిన్న చిన్న పీకాక్స్ వచ్చాయి కదా. అండ్ శారీ కలర్ అయితే ఇలా ఉంది. సో ఈ కలర్ చాలా రేర్, దొరకదు కాబట్టి మేమేం చేసామంటే పళ్ళు కలరే తీసుకున్నాం అనమాట. చూపిస్తాను నేను మీకు. పళ్ళు కలర్ కాంబినేషన్లోనే మెటీరియల్ పెట్టి వేయించాను ప్లెయిన్ కుచ్చులు. ఇలా చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇది మెటీరియల్ లీఫ్ మెటీరియల్ అనమాట, లీఫ్ కాదు ఫ్లవర్ మెటీరియల్. అండ్ ఈ శారీ పన్నా వచ్చేసి చాలా పెద్దగా ఉందండి. ఇది ఈ పన్నా ఉంది చూసారా, ఇది చాలా పెద్దగా ఉంది. దీనికి వచ్చేసి ఫార్టీ ఫైవ్ కుచ్చులు పట్టినాయి. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు కుచ్చులు ఎన్ని పడతాయి అక్క అని చెప్పేసి. ఇలా పెద్ద పన్నా వచ్చింది అంటే ఫార్టీ ఫైవ్ పడతాయండి, లేదంటే కనుక ఫార్టీ థర్టీ ఫైవ్ ఈ డిస్టెన్స్ని బట్టి మనం మెటీరియల్స్కి ఎంత పడుతుంది అన్నది చెప్పడానికైతే వస్తుంది. ఇది వచ్చేసి పన్నా ఎక్కువ ఉంది. అలాగే మేము చూడండి ఎంత దగ్గరగా వేసాము, వన్ ఇంచ్ అంతా కూడా గ్యాప్ లేదు. దగ్గరగా వేసుకుంటే మీకు కుచ్చులు ఎక్కువ పడతాయి. ఇది చూసారా వన్ ఇంచ్ అంతా కూడా గ్యాప్ లేకుండా వేసినాం, అందుకే మీకు ఎక్కువ పడినాయి. వన్ ఇంచ్ అంతా పెట్టుకోండి కొంచెం gap, one inch one and half three points అట్లా పెట్టుకున్నారంటే కనుక కొంచెం తక్కువ పడతాయి. మన శారీ డిజైన్ మెటీరియల్ని బట్టి వేసుకోవాలి. సో పన్నా పెద్దగా ఉంటే కనుక ఖచ్చితంగా ఇన్ని కుచ్చులు అయితే పడతాయి అన్నమాట. సో ఇది కూడా కస్టమర్ది, ఈరోజు వచ్చి తీసుకొని పోతారు. ఎప్పుడు నేను మీకు చూపించలేదు కదా ఇట్లా అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, ఎవరైనా వేసుకునే వాళ్ళు ఉంటే వేసుకుంటారని. సో ఈ మధ్య కామెంట్స్లో కుచ్చుల వీడియోస్ పెట్టండి అక్క వేసేవని చెప్తున్నారు. సో నాకు అసలు షూటింగ్ చేసుకోవడానికి కుదరట్లేదండి అవి వీడియోస్. అది షూట్ చేయాలంటే చాలా టైం టేకింగ్, అంత టైం ఉండట్లేదు నాకు. అందుకే నేను అవితే వీడియోస్ ఏం షూట్ చేయట్లేదు, ఎట్లా చేసుకోవాలి ఏంటి అన్నది. మన ఛానల్లో Manjula Fashions చాలా ఉన్నాయి వీడియోస్, మీరు ఒక్కసారి బ్యాక్ వెళ్ళి చెక్ చేసుకున్నారంటే ఒక్క రెండు మూడు వీడియోస్ చూసినా కూడా మీకు అర్థమైపోతుంది ఏమి ఏ డిజైన్ ఎలా వేసుకోవాలన్నది. కాబట్టి అందులో వెళ్ళైతే చూడండి, ఓకేనా. సో ఇప్పుడైతే ఇంకా రెండు మిషన్స్లో హ్యాండ్స్ అయితే సెట్, ఒక దాంట్లో ఫ్రంట్ సెట్ చేసిన, ఒక దాంట్లో అయితే హ్యాండ్స్ సెట్ చేసిన. ఇది హ్యాండ్స్ వేసేస్తే అయిపోతుంది. యాక్చువల్గా వీళ్ళు ఫ్రంట్ బ్యాక్ వర్క్ వేసి ఇమ్మన్నారు కస్టమరు. వేసి ఇచ్చిన తర్వాత మళ్ళీ హ్యాండ్స్కి కూడా బాగుంటుంది లెక్క వేయండి అని మళ్ళీ తెచ్చిచ్చిపోయినారు అనమాట. అంటే డబల్ పని అనమాట. అప్పుడే అంటే కనుక అయిపోయిండేది. సో వాళ్ళు మళ్ళీ తేవటం వల్ల మళ్ళీ ఇప్పుడు పెట్టాను. సో ఇది అయిపోతే కనుక ప్రజెంట్ అయితే అయిపోతాయి వర్క్స్. ఇంకా ప్రజెంట్ ఇంకా ఏమీ లేవు, వస్తే కనుక మళ్ళీ వేసేవి అయితే ఉంటాయి. సో ఇది అనమాట ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.